సహకార వ్యవస్థ గ్రామీణాభివృద్ధికి మూలస్తంభంగా నిలుస్తుందని, చిన్న రైతులు, మహిళా సంఘాలు, చిన్న సూక్ష్మ తరహా పరిశ్రమలు సహకార సూత్రాల ఆధారంగా ఆర్థికంగా ఎదుగుతున్నాయని తూర్పుగోదావరి జిల్లా సహకార అధికారి ఎం వెంకటరమణ అన్నారు. శనివారం జిల్లా సహకార శాఖ ఆధ్వర్యంలో స్థానిక ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాల నుంచి ఆర్యాపురం కో అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ ఒక్కడంటే బలహీనుడు, అందరమంటే శక్తివంతులు అనే సత్యాన్ని ప్రతిఫలిస్తుందన్నారు. బ్యాంకులు అందుబాటులో లేనప్పుడు ప్రజలే తమ అవసరాలను తీర్చుకునేందుకు కలిసి వ్యవస్థలు ఏర్పాటు చేసుకోవడం ద్వారా సహకార ఉద్యమం మొదలైందన్నారు. The Innispeta cooperative bank chairman Kolla Achyutaramarao, Akshaya cooperative chairman doctor Lanka Satyanarayana, జిల్లా కోఆపరేటివ్ ఆడిట్ అధికారి ఎం జగన్నాథ్ రెడ్డి మాట్లాడుతూ నూతన సాంకేతిక ఆవిష్కరణల నేపథ్యంలో సహకార సంస్థలు సాంకేతికతను అందిపుచ్చుకొని అన్ని రంగాల్లో ప్రగతి సాధించాలన్నారు. ఆర్యాపురం, జాంపేట అర్బన్ బ్యాంక్ సీఈఓలు జి సుధాకర్ రావు, ఎం విజయ్ ప్రతాప్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ రాజమండ్రిలో ఈరోజు సహకార సంఘాల సిబ్బంది, అధ్యక్షులు అందరం కలిపి ర్యాలీగా ఆర్యాపురం అర్బన్ బ్యాంక్ వెళ్ళి అక్కడ ఒక ఉత్సవాన్ని నిర్వహించుకునే దానికి ఈరోజు ర్యాలీ చేయడం జరుగుతుంది. సహకార రంగం ముఖ్యంగా చెప్పుకోవాలంటే రాజమండ్రిలో ఆర్యాపురం అర్బన్ బ్యాంకు రాష్ట్రంలోనే, ఉమ్మడి రాష్ట్రంలోనే ఫస్ట్ బ్యాంకు. ఆర్యాపురం, ఇన్నీస్పేట, జాంపేట 3 కోఆపరేటివ్ బ్యాంకులు చాలా పటిష్టమైన బ్యాంకులు ఇక్కడ ఈ సహకార రంగానికి పునాదిగా ఉన్నాయి. అలాగే సహకార సంఘాలు అన్నీ కూడా బాగా పనిచేస్తున్నాయి. ఈ సహకార రంగం అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఈ అంతర్జాతీయ సహకార దినోత్సవం ప్రపంచవ్యాప్తంగా వేరు వేరు కార్యక్రమాలు నిర్వహిస్తారు సహకారవాదులు అందరూ. అందులో భాగంగా ఈ ర్యాలీ నిర్వహించుకోవడం జరుగుతుందండి. Thank you.
ఈ రోజున 103వ అంతర్జాతీయ సహకార దినోత్సవానికి విచ్చేసిన కోఆపరేటివ్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రతి సంవత్సరం ఇలాగే కోఆపరేటివ్ అంతర్జాతీయ కోఆపరేటివ్ చేసుకుంటాం. ఇలాగే కోఆపరేటివ్ వ్యవస్థ మంచి పటిష్టంగా ఉండాలని, ఈ సహకార రంగం వల్ల బడుగు బలహీన వర్గాలకి తక్కువ ఉన్న అందరికి కూడా వడ్డీ రేట్లు తగ్గిస్తూ వాళ్ళకి వ్యాపార అభివృద్ధి కూడా తోడ్పడుతున్న ఈ కోఆపరేటివ్ బ్యాంకులు కానీ సంఘాలు కానీ కూడా రైతులకు కానీ అందరికీ కూడా ఎంతో ఇది మేలు కలిగే సంస్థలు ఇవి. ఈ సంస్థల్ని ఇంకా పటిష్టంగా ఉండాలని కోరుకుంటూ, ఈ సంస్థలు మరింత బలోపేతం చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుకుంటూ, ఈ సంఘాలని మంచి పని ఉండాలని కోరుకుంటూ మేము ఈ రోజున
భారతదేశంలో సహకార రంగం పటిష్టంగా ఉంటేనే చిన్న మధ్యతరగతి ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే అందరికీ న్యాయం జరుగుతుంది.
కమర్షియల్ బ్యాంకుల ద్వారా చూడండి, విజయ్ మాల్యా, నరేంద్ర మోడీ ఇటువంటి వాళ్ళు అందరూ కోట్లాది వేల కోట్లాది రూపాయలు తీసుకొని పారిపోయినటువంటి పరిస్థితి. మరి సహకార రంగంలో అటువంటి పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా ఎవరికైతే సహకారం అందాలో వాళ్ళకి అందే విధంగానే సహకార సంస్థలు పనిచేస్తూ ఉంటాయి. కానీ భారతదేశ కేంద్ర ప్రభుత్వం దీని మీద కొన్ని ఆంక్షలు విధించే పరిస్థితి వస్తుంది కాబట్టి జాగ్రత్తగా సహకార రంగాల్లో మనగలగాలి, పేద మధ్యతరగతి ప్రజలకి సేవలు అందించేటట్టుగా చూడాలని, మరి కఠినతరమైన ఆంక్షలు అవి పెట్టకుండా వాళ్ళు చేసుకునేటువంటి వాటి మీద పెట్టుకోవాలి తప్ప ఈ సహకార రంగాల మీద వాళ్ళు ఇటువంటి పరిస్థితులు పెట్టకూడదని చెప్పి కోరుకుంటున్నాను.